ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందిన నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో నిర్వహించిన 3K నమో యువ రన్ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎంపీలు ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వర్ రెడ్డితో పాటు వందలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. వికసిత్ భారత్ అంటూ విద్యార్థులు నినాదాలతో హోరెత్తించారు. 11 ఏళ్లుగా మోదీ అవినీతి రహిత పాలన అందిస్తున్నారని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగామని, త్వరలో 3వ స్థానానికి చేరుతామని ధీమా వ్యక్తం చేశారు. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం మనందరి బాధ్యత అని కిషన్ రెడ్డి గుర్తు చేశారు.
Once again, are you ready for the drug free nation? Are you ready? Are you ready?
ప్రపంచంలోనే అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి నాయకుడిగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సమూలమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తూ దేశాన్ని సమగ్రమైనటువంటి అభివృద్ధి దిశలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం తీసుకొస్తున్నాం. భారతమాత ముద్దు బిడ్డగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు మనము గత 11 సంవత్సరాలుగా ఒక్క అవినీతి కుంభకోణం లేకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఏ రకంగా ముందుకెళ్తా ఉందో మనమందరము గర్వపడాలని మనం చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు, మనమందరం కూడా స్వదేశీ భావజాలతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి అనేక రకాల సంపదకు మనము మేలు జరగాలన్నా కూడా ఈరోజు స్వదేశీ ఉత్పత్తులని ప్రోత్సహించాలనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. యువత ఏదైతే తమలో టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ బయటికి రాకుండా ఈ డ్రగ్స్ ప్రధాన అడ్డంకిగా మారింది. ఈ దేశం వేగవంతంగా అభివృద్ధి జరగాలంటే, తమ టాలెంట్ ను, తన నైపుణ్యాన్ని ప్రదర్శించాలంటే ఈరోజు మనము డ్రగ్స్ ను పూర్తిగా అరికట్టాలి. ఈ యొక్క డ్రగ్స్ ద్వారా భారతీయ యువతను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నము, యువశక్తిని అడ్డుకునేటువంటి ప్రయత్నము, మన మేధాశక్తిని అడ్డుకునేటువంటి ప్రయత్నం జరుగుతా ఉంది.
భారతదేశానికి వెన్నుముక మన యువత. ఈ యువత నిర్వీర్యమైతే దేశం నిర్వీర్యమవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు భారతదేశము ప్రపంచంలోనే ఒక యంగెస్ట్ కంట్రీ, అంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక 18 to 45 years లోపల ఉన్నటువంటి ఒక హైయెస్ట్ పాపులేషన్ మొత్తం ప్రపంచంలో మన దేశంలోనే ఎక్కువ ఉన్నారు. భారతదేశం సంపదనే యువత. కాబట్టి ఈ యువతని కాపాడాల్సిన అవసరం ఉన్నది. డ్రగ్స్ తోని ఇటువంటి ఒక అలవాట్లు చేసుకుని కొన్ని విదేశీయులు భారతదేశాన్ని ఈరోజు బలహీనపడటానికి మన దేశంలో డ్రగ్స్ కల్చర్ ని పెంచుతున్న విషయాన్ని గుర్తించాలి. Drugs menace is an international conspiracy, అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనకున్నటువంటి ఒక శక్తి, మనోశక్తి ఈరోజు దాంతోని మనం ఈ నషాముక్త భారత్ తయారు చేసినటువంటి ఒక బాధ్యత యువతపైనే ఉందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈరోజు.